ఎప్పటి నుంచో నాకు ఒక కోరికరా, ఓ ఇరవై గుడ్లతో గుడ్డు కూర వండుకొని మంచిగా ఒక్కదాన్ని కూర్చొని మెక్కాలని. అమ్మో తల్లి, ఇరవై గుడ్ల, అది కడుపా చెరువే బాబు అని మాత్రం అనుకోకండి. జస్ట్ అది నా కోరిక. తింటావా ఏంది అనగానే ఇన్ని ఉడకబెట్టిన గుడ్లు నా కళ్ళ ముందలు ఉంటే సపక్కున నోట్లేయాలనిపిస్తుంది. కానీ కూర ఎట్లా? ఇంకా మనం చేసుకుంటున్న గుడ్ల కూర కోసం కడాయిలో కొంచెం నూనె పోసుకొని దాంట్లో జీలకర్ర, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు కూడా వేసుకుంటున్నా. అట్లనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి ఒకసారి. నా దగ్గర పచ్చి batani కూడా ఉన్నాయి కాబట్టి అవి కూడా కొన్ని వేస్తున్నా. టేస్ట్ బాగుంటది, ఫ్లేవర్ కూడా చేంజ్ అవుతుంది దీనివల్ల. అట్లనే దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెడితే దగ్గరికి మగ్గుతుంది అనమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని ఐదు నిమిషాలు ఆగిన తర్వాత సరిపడా కారం కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసిన కాబట్టి నేను ఒక టేబుల్ స్పూన్ అంతనే వేస్తున్నా కారం. కావాల్సినంత ఎసరు పోసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న కోడిగుడ్లకి నిలువుగా ఘాట్లు పెట్టుకోవాలి, ఒక రెండు మూడు అయినా. అంటే ఈ ఫ్లేవర్ మొత్తం ఎగ్ మంచిగా అబ్జర్వ్ చేసుకుంటది అనమాట. ఏందోరా నాకు అన్నమాట ఉన్నమాట లేకుండా మాట్లాడడమే రాదు సరిగ్గా. ఇప్పుడు ఎసరు మొత్తం దగ్గర పడి గ్రేవీ థిక్ అయిన తర్వాత మనం గుడ్లని దీంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. మంచిగా లాస్ట్లో కొంచెం కొత్తిమీర, ధనియాల పౌడర్ వేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది తెలుసా. ఎంత బాగుంటది అంటే మీరు ట్రై చేస్తే కానీ తెలియదు. చాలా రోజుల నుంచి అక్క Egg curry చేయవా, Egg curry చేయవా అని కామెంట్ చేస్తున్నారు కొందరు. చేసిన ఫైనల్ గా అడుగుడైనా చేసుడు ఏమన్నా ఉందా మీరు వీడియో చూసి ఇంట్లో? టేస్ట్ అయితే అదిరిపోయింది అబ్బా. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ అదిరిపోయింది కదా, ప్యూర్ కాటన్, క్వాలిటీ కూడా బాగుంది. కింద ట్యాగ్ చేస్తా చూడండి ఒకసారి.